నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ ఈ వారాంతంలో మరియు సోమవారం రోజు ఉష్ణోగ్రతలు అధిక స్థాయిలకు చేరుతాయని చెప్పి ప్రకటించింది. వివరాలేకి వెళితే, భారత ఋతుపవనాల అల్పపీడన వ్యవస్థ విస్తరణ వల్ల కువైట్ దేశం ప్రభావితమవుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. వారాంతంలో వేడి మరియు తేమతో కూడిన గాలులు వీస్తాయని చెప్పేసి, శుక్రవారం అల్పపీడన వ్యవస్థ కారణంగా ఇవి తీవ్రతరం అవుతాయి. గాలులు తేలికపాటి నుంచి మితమైన వాయువ్యంగా పొడిగా మరియు చాలా వేడిగా మారతాయని చెప్పేసి, ఈ వారాంతంలో పగటిపూట చాలా వేడిగా మరియు రాత్రిపూట వెచ్చగా మరియు తేమగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. శుక్రవారం పగటిపూట వాతావరణం చాలా వేడిగా మరియు తీర ప్రాంతాలలో తేమగా ఉంటుంది. అలాగే గాలులు మనం చూసుకుంటే గంటకు ఎనిమిది గం గంటకు ఎనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ డిపార్ట్మెంట్ యాక్టింగ్ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే శనివారం కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందని చెప్పేసి, ముఖ్యంగా సోమవారం రోజు కువైట్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పేసి రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఉష్ణోగ్రతలు యాభై రెండు డిగ్రీలకు చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి, ముఖ్యంగా పీక్ అవర్స్లో ప్రజలు ఎండకు గురి కాకుండా ఉండాలని చెప్పేసి వాతావరణ నిపుణులు కానీ శాస్త్రవేత్తలు కానీ వాతావరణ శాఖ తెలుపుతూ ఉంది. పీక్ అవర్స్ అంటే కానీ ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ వారాంతం శుక్రవారం, శనివారం, సోమవారం ప్రజలు బయటికి రాకుండా ఎండ తగలకుండా ఉండడమే మంచిదని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులు కూడా జూన్ ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు బహిరంగ ప్రదేశాలలో, ఎండ తగిలే ప్రదేశాలలో పనిపైన నిషేధం ఉంది కాబట్టి ప్రవాస కార్మికులు ఎవరూ కూడా బయట పని చేయవద్దని చెప్పేసి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో బయట పనిచేసేవారు, భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ, డెలివరీ రంగ కార్మికులు కానీ, అలాగే ఎండ తగులుతూ ఉన్న ప్రదేశాలలో పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.